Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈ వీడియోలో భాగంగా మనం ఎన్విరాన్మెంటల్ స్టడీస్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి 2017 పేపర్ 1కి సంబంధించినటువంటి బిట్స్ ఎగ్జామినర్ ఏ విధంగా ఇస్తున్నాడు, మనం ఆ క్వశ్చన్స్ని ఏ విధంగా ట్యాకిల్ చేయాలి, ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా ఎలా మనం ఎలిమినేషన్ ప్రాసెస్లో మనం కరెక్ట్ ఆన్సర్ని సెలెక్ట్ చేసుకోవాలనేటటువంటి టిప్స్ అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా స్కిప్ చేయకోకుండా వీడియో ఎండ్ వరకు వినండి. సో దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేవి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతూ కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా, ఏదైనా సబ్జెక్టుకి సంబంధించినటువంటి పీడిఎఫ్ కావాలన్నా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. సో కాబట్టి కామెంట్ చేయండి ఏ పీడిఎఫ్ కావాలో. సో అదేవిధంగా నెక్స్ట్ మీ మిత్రులకు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే రైట్, ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ఇది పప్పు ధాన్యాల పంట కాదు అని అంటుండు. సో ఇందులో అంటే పప్పు ధాన్యాల పంట కానిది ఏది అని ఇవ్వడం జరిగింది. మినుములు, బఠానీలు, వేరుశెనగ, రాగులు. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఒకవేళ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇందులో పప్పు ధాన్యాలు కానీ పంట ఏదంటే రాగులు అన్నమాట. రాగులనే తైదలు అనడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకోండి. దీనిలో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. గోధుమలు, బియ్యం, కందులు, మొక్కజొన్నలు. దేనిలో ప్రోటీన్స్ అధికంగా ఉంటుందో చెప్పండి ఫ్రెండ్స్. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే కందులు అనేటటువంటి దానిలో ప్రోటీన్లు అనేవి అధికంగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే, సాధారణ మానవుని నోటిలో గల అగ్రచర్వణకాల అంటే నములు దంతాల సంఖ్య ఎంత అని అంటుండనమాట. అగ్రచర్వణకాలు దాని యొక్క సంఖ్య ఎంత అనడం జరుగుతుంది. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క ఆప్షన్ చూస్తే 8, 2, 4, 6. సో కరెక్ట్ ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 8 అనమాట. దంతసూత్రం అనేది మీకు తెలిసినట్లయితే చూడండి 2 1 2 3 అన్నమాట. ఓకేనా? సో ప్రతి దాన్ని కూడా 4తో మల్టిప్లై చేయండి, మీకు వచ్చేస్తుంది. అగ్రచర్వణకాలు అనడం జరుగుతుంది కాబట్టి ఇది చూడండి, ఇది అగ్రచర్వణకాలు, ఇది చర్వణకాలు అనమాట. 4 2 జా 8, 8 ఉంటాయి ఇవి. ఓకేనా? నెక్స్ట్, ద్రవాలను ఈ ప్రమాణాలలో కొలుస్తారు. ఏ ప్రమాణాల్లో కొలుస్తారు ఫ్రెండ్స్? చూడండి ఇక్కడ చదరపు మీటర్లు, లీటర్లు, మీటర్లు, గ్రాములు. ద్రవాలను వేటిలో కొలుస్తారు? సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి లీటర్లు అన్నమాట. ఓకేనా, లీటర్లు. నెక్స్ట్, అతిపెద్ద పుష్పం తామర, పాసిఫ్లోరా, రప్లీసియా, సన్ఫ్లవర్. కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రప్లీసియా అన్నమాట. ఓకే, గాలిలో ఉండే ధూళి మరియు పొగ రేణువుల వలన మానవునిలో కలిగే వ్యాధి. ఓకే, గాలిలో ఉన్నటువంటి ధూళి పొగ రేణువుల వలన మానవుల్లో కలిగేటటువంటి వ్యాధి gastritis and bronchitis, arthritis, anaemia. Correct answer తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బ్రాంకైటిస్. బ్రాంకైటిస్ అనేటటువంటి వ్యాధి రావడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్, భూమికి అతి దగ్గరగా ఉన్నటువంటి పొర. భూమికి అతి దగ్గరగా ఉన్న పొర ఏంటి? ఎక్సో ఆవరణమా, ట్రోపో ఆవరణమా, స్ట్రాటో ఆవరణమా, మేసో ఆవరణమా? దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ట్రోపో ఆవరణం అన్నమాట. ట్రోపో ఆవరణం. నెక్స్ట్ చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఎస్ ఓకే, ఈ శక్తి వనరులు ఎప్పటికీ తరిగిపోవు. గాలి, సూర్యకాంతి, కిరోసిన్, గాలి, నీరు, బొగ్గు, సూర్యకాంతి, గాలి, సహజ వాయువు, నీరు. దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గాలి, సూర్యకాంతి అనేవి తరిగిపోని వనరులు అన్నమాట. ఫలక్నుమా ప్యాలెస్ నిర్మించింది, ఫలక్నుమా ప్యాలెస్ నిర్మించింది ఎవరు అనడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవరు? మూడవ సాలార్జంగా, కూలీ కుతుబ్ షానా, మీర్ ఉస్మాన్ అలీ ఖానా, సర్వికార్ ఉల్ ఉమ్రానా. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చి సర్ వికార్ ఉల్ ఉమ్రా. ఇది 5th క్లాస్కు సంబంధించినటువంటి ఈవీఎస్ బిట్ అనమాట. నెక్స్ట్ చూడండి, వైకల్యం పరంగా భారతదేశం కంటే చిన్న దేశం, సారీ వైశాల్యం పరంగా భారతదేశం కంటే చిన్న దేశం అనడం ఇవ్వడం జరిగింది. కెనడానా, బ్రెజిలా, ఆస్ట్రేలియానా, అర్జెంటీనానా? కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి అర్జెంటీనా. ఆన్సర్ వచ్చేసి అర్జెంటీనా అనమాట. నెక్స్ట్ క్రింది వానిలో బాలలు పొందలేని హక్కు? యుద్ధం నుండి రక్షణ పొందే హక్క, జీవించే హక్క, గౌరవాన్ని పొందే హక్క, ఉపాధి పొందే హక్క? మీ కామెంట్ తెలిసిన మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి చూడండి ఇక్కడ. సో ఉపాధి పొందే హక్కు అనేది బాలలు పొందలేనటువంటి హక్కు అన్నమాట. భారత రాజ్యాంగ రచనా సంఘం అధ్యక్షుడు ఎవరు? అందరికీ తెలిసినటువంటి క్వశ్చన్ ఇది. జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, KM మున్షీనా? So answer తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ రచనా సంఘం యొక్క అధ్యక్షుడు అన్నమాట. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మానవుని పరదీయ నాడీ వ్యవస్థలో ఇవి ఉంటాయి. కపాలనాడులు, వెన్నునాడులు, మెదడు కపాలనాడులు, వెన్నుపాము వెన్నునాడులు, మెదడు వెన్నుపాము. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని మీరు సెలెక్ట్ చేసుకోగలరు ఫ్రెండ్స్. దీని యొక్క ఆన్సర్ వచ్చేసి కపాలనాడులు, వెన్నునాడులు మానవుని పరిధీయ నాడీ వ్యవస్థలో ఉంటాయన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ ఫలదళం పుష్పం యొక్క ఈ భాగానికి చెందినది అంటే అండకోశమా, రక్షక పత్రావల, ఆకర్షక పత్రావల, కేసరావల? దీనికి తెలిసినటువంటి కరెక్ట్ ఆన్సర్ని చెప్పగలరు ఫ్రెండ్స్. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అండకోశం, అండకోశం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ గ్రంథి జీర్ణ ఎంజైములను స్రవించదు అన్నమాట. ఏ గ్రంథి జీర్ణ ఎంజైములను స్రవించదు? క్లోమమా, లాలాజల గ్రంథుల, జఠర గ్రంథుల, కాలేయమా? దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని చెప్పగలరు ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సరు కాలేయం, కాలేయం. మానవునిలో స్కర్వీ వ్యాధి దీని లోపం వల్ల వస్తుంది. పోలికామ్లం, రిబోఫ్లేవిన్, కాల్సిఫెరాల్, ఆస్కార్బిక్ ఆమ్లం. ఓకే, కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆస్కార్బిక్ ఆమ్లం అనే లోపం వల్ల స్కర్వీ అనేటటువంటి వ్యాధి రావడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మానవుని శరీర భాగాల నుండి హృదయంలోని ఈ గదిలోనికి ఆమ్లజని రహిత రక్తం చేరుతుంది. ఓకే, సో దేంట్లో కుడి జఠరిక, ఎడమ కర్ణిక, కుడి కర్ణిక, ఎడమ జఠరిక. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని చెప్పగలరు ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కుడి కర్ణిక, ఆప్షన్ 3. నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగ క్రియకు ఆవశ్యకమైన కారకాలు? కార్బన్ డయాక్సైడ్, పిండి పదార్థం, పత్రహరితం, సూర్యకాంతి. కార్బన్ డయాక్సైడు, నీరు, పత్రహరితం, సూర్యకాంతి. కార్బన్ డయాక్సైడ్, ఆక్సిజన్, పత్రహరితం, సూర్యకాంతి. గ్లూకోజు, కార్బన్ డయాక్సైడ్, పత్రహరితం, సూర్యకాంతి. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని చెప్పండి ఫ్రెండ్స్. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, కార్బన్ డయాక్సైడు, నీరు, పత్రహరితం, సూర్యకాంతి కిరణజన్య సంయోగక్రియకు సంబంధించినటువంటి ఆవశ్యకమైన కారకాలు. నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ 139, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎల్లోరా గుహలు వీరి కాలానికి చెందినవి. కాకతీయులు, గుప్తులు, మౌర్యులు, విజయనగర. సో కరెక్ట్ ఆన్సర్ చెప్పండి ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 అన్నమాట, గుప్తులు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎల్లోరా గుహలు ఎవరి కాలానికి చెందినవి అంటే గుప్తుల కాలానికి చెందినవి. ప్రస్తుతం పోస్టాఫీస్ ఈ క్రింది సేవలను అందించుట లేదు. ప్రస్తుతం పోస్టాఫీస్ అనేది ఈ క్రింది సేవలను అందించటం లేదు. ఇది 4th class bit friends, correct direct text book నుంచి రావడం జరిగింది. టెలిగ్రామ్ పంపడం, డబ్బు దాచుకోవడం, జీవిత బీమా, ఉత్తరాలను వేరు చేయడం. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని మీరు చెప్పగలరు. సో టెలిగ్రామ్ పంపడం అనేది ఏమవుతుంది, ప్రస్తుతం పోస్టాఫీస్లో సేవలను అందించడం లేదన్నమాట. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో రైట్, మండల ప్రజా పరిషత్ జనరల్ బాడీ సమావేశాన్ని వీరు నిర్వహిస్తారు. వ్యవసాయ అధికారి, తహసీల్దారు, మండల అధికారి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి. సో ఆన్సర్ చెప్పండి ఫ్రెండ్స్ మీకు తెలిసినట్లయితే. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎంపీడీఓ అనే వాళ్ళు మండల ప్రజా పరిషత్ జనరల్ బాడీ సమావేశాన్ని నిర్వహిస్తారన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భ్రమరాంబికా సంవాదం గ్రంథ రచయిత కడుకుంట్ల పాపశాస్త్రి, అనుముల వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, పావురం రంగారావు, బహిరి గోపాలరావు. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి కడుకుంట్ల పాపశాస్త్రి అనేటటువంటి వ్యక్తి భ్రమరాంబిక సంవాదం రచించడం జరిగింది. ఇది 5th class bit సంబంధించింది ఫ్రెండ్స్. ఓకే, సో వనపర్తి కోట అనేటటువంటి టాపిక్లో ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ గుండిపేట అంటే గండిపేట చెరువును ఇలా కూడా అంటారు. ఉస్మాన్ సాగరు, హుస్సేన్ సాగరు, అలీసాగరు, ఉదయ సముద్రం. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చెప్పండి ఫ్రెండ్స్. గండిపేట చెరువునే ఉస్మాన్ సాగర్ అని కూడా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఓకే, సో ఈ నది తెలంగాణ రాష్ట్రంలో ప్రవహించదు. పెన్నా, ప్రాణహిత, తుంగభద్ర, కిన్నెరసాని. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని చెప్పండి ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పెన్నా. పెన్నా నది తెలంగాణ రాష్ట్రంలో ప్రవహించదు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈవీఎస్కి సంబంధించినటువంటి బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. 2017 సంబంధించిన టెట్ పేపర్ 1కి సంబంధించింది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి క్లాసెస్ కావాలన్నా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. సో ఏ క్లాసులు కావాలనో మీకు కామెంట్ చేయండి. సో నేను అవి మేక్ చేస్తాను. Right friends, thank you, have a nice day. మీ మిత్రులకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.